Welcome to My Voice. ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు పెన్షన్ పొందడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భిక్ష కాదని, పెన్షన్ పొందడం మా హక్కు అని ఉపాధ్యాయ సంఘాల నాయకులు అంటున్నారు. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే వరకు తమ పోరాటం ఆపబోమని అంటున్న యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి సాయిలుతో మా ప్రతినిధి రాజు గౌడ్ ఫేస్ టు ఫేస్.
కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉపాధ్యాయ సంఘాల నాయకులు సెప్టెంబర్ 1న పెన్షన్ విద్రోహ దినాన్ని ప్రకటించాయి. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు టీఎస్యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి సాయిలు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి, ఈ పెన్షన్ విధానాన్ని ఏ సంవత్సరంలో రద్దు చేశారు?
అయితే ఈ నూతన కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం అనేటటువంటిది PFRDA చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. అయితే ఇది 2003లో విధానపత్రంగా పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. కానీ అది చట్టం కావడానికి దాదాపుగా 10 సంవత్సరాలు పట్టింది. 2013 సెప్టెంబర్లో PFRDA చట్టంగా మారింది. అంతకు ముందు నుండే అంటే 2004 జనవరి నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా సెప్టెంబర్ 1 నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు దాన్ని వర్తింపజేయడం జరిగిందన్న.
ఈ పెన్షన్, కొత్త పెన్షన్ విధానం వల్ల కలిగే నష్టాలు ఏమిటి?
అయితే ఈ కొత్త పెన్షన్ విధానం వల్ల ఏంటంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ కాబట్టి ఈ విధానం వల్ల ప్రతి ఉద్యోగి యొక్క బేసిక్లో 10%, అదేవిధంగా ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా 10% దానికి యాడ్ చేసి ఈ ఫండ్ అంతా తీసుకెళ్ళి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఇన్వెస్ట్ చేసిన తర్వాత అది రిటైర్మెంట్ అంటే ఉద్యోగి రిటైర్మెంట్ అయ్యే నాటికి దానికి సంబంధించిన ఫ్లక్చువేషన్స్ ఎట్లా ఉంటాయి, అప్పుడు అంటే ఉద్యోగి రిటైర్మెంట్ అయినటువంటి తేదీ నాడు ఏ విధంగా దాని రేటు, దాని యొక్క డెవలప్మెంట్ ఎంతవరకు ఉందో దాన్ని బట్టి పెన్షన్ నిర్ధారణ చేస్తారు. అంటే కొంతమందికి పెన్షన్ రావచ్చు, కొంతమందికి అసలుకే రానటువంటి పరిస్థితి కూడా. అంటే ఇది నూతన పెన్షన్ విధానం అనేటటువంటిది ఒక నో పెన్షన్ విధానంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ మధ్య కాలంలో కొంతమంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు కూడా చనిపోతే వాళ్ళకు వచ్చినటువంటి పెన్షన్ కనుక మనం చూస్తే కేవలం 650 రూపాయల పెన్షన్ ఒకరికి, 1200 పెన్షన్ ఒకరికి, 870 రూపాయల పెన్షన్ ఒకరికి ఇట్లా రావడం జరిగింది. అంటే పెన్షన్ అనేటటువంటిది ఈరోజు 30 నుంచి 40 సంవత్సరాల వరకు ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక ఉద్యోగికి, ఒక ఉపాధ్యాయుడికి పెన్షన్ రాకపోవడం చివరి దశ లోపట అసలు పెన్షన్ కేవలం 600, 700, 1000 అట్లా రావడం అనేది చాలా దారుణం. దానివల్ల వాళ్ళ యొక్క కుటుంబం చాలా ప్రభావమయ్యేటటువంటి ప్రమాదం ఉన్నది. వారికి గ్యారంటీ లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి పెన్షన్ గ్యారంటీ ఉండాలని చెప్పి తప్పకుండా, అంటే ప్రభుత్వము గతంలో అంటే ఒక ఉద్యోగిని నియామకం చేసేటప్పుడే కంపల్సరిగా ఆ ఉద్యోగికి ఎంత శాలరీ రూపంలో ఎంత ఇవ్వాలి, దానికి అనుగుణంగా పెన్షన్ కూడా ఒక హక్కుగా, ఉద్యోగికి హక్కుగా ఉంటుంది. కాబట్టి ఆ హక్కుగా పెన్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే చివరి రోజు ఉద్యోగ విరమణ చేసినటువంటి చివరి రోజు ఎంతైతే శాలరీ తీసుకుంటుండో ఆ శాలరీలో సగం పెన్షన్గా నిర్ధారణ చేసి ఇస్తారు. కానీ దాన్ని తీసేయడం జరిగింది. ఈ 2004 సెప్టెంబర్ నుంచి ఈ పెన్షన్ పథకాన్ని ఓపీఎస్ అంటాం దాన్ని, అంటే ఓల్డ్ పెన్షన్ పథకం ఏదైతే ఉందో ప్రభుత్వ పెన్షన్ పథకాన్ని తొలగించి ఈ నూతన పెన్షన్ విధానం తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఆ కుటుంబానికి చాలా నష్టము ఏర్పడుతా ఉంది. అసలు పెన్షనే రానటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది.
గతంలో కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి సెప్టెంబర్ 1న నిర్వహించే పెన్షన్ విద్రోహ దినాంతో ప్రభుత్వాలు ఏమన్నా స్పందిస్తాయని మీరు భావిస్తున్నారా?
ఓకే సార్, అయితే ఇప్పుడు ఈ పెన్షన్ని నేను ఇంతకుముందు చెప్పినట్టుగా 2004 సెప్టెంబర్ నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఈ నూతన పెన్షన్ విధానం అంటే సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం తీసుకొచ్చారు. అయితే ఈ కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం వచ్చిన తర్వాత ఆ రోజు 2004 తర్వాత వచ్చిన తర్వాత 2005లోనే ఆందోళన బాట పట్టడం జరిగింది ఉపాధ్యాయులు, ఉద్యోగులు కూడా. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చెప్పినాయంటే ఉద్యోగులకి నమ్మించడానికి దీనివల్ల చాలా లాభము, ఇది మంచి గ్రాట్యుటీ వస్తుంది మీకు, రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా బాగా వస్తుంది అని చెప్పి పలికే అంటే నమ్మవలికే ప్రయత్నం చేశారు. కానీ అది నమ్మడం సాధ్యం కాలేదు. ఎందుకంటే ఆ రోజు కొంతమంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు కూడా కొంతమంది నమ్మారు, నిజమేనేమో అని చెప్పి అనుకున్నారు. కానీ ఆ తర్వాత జరిగినటువంటి పోరాటాలు, ఇప్పుడు మీరు అన్నట్టుగా చాలా పోరాటాలు యూటీఎఫ్గా కానీ ఎస్టీఎఫ్ఐగా, School Teachers Federation of India అనేటటువంటి నేషనల్ ఆల్ ఇండియా లెవెల్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున పోరాటాలు జరిగినాయి. ముఖ్యంగా 2009లో ఒకసారి, 2012లో ఒకసారి, 2016లో ఒకసారి చలో పార్లమెంట్ కూడా నిర్వహించడం జరిగింది ఈ సిపిఎస్ విధానం రద్దు చేయాలని చెప్పేసి. ఆ పోరాటాల ఫలితంగా ప్రభుత్వం ఏం చేసిందంటే దాని యొక్క పేరును మార్చే ప్రయత్నం చేసింది. అంటే సిపిఎస్ అనేటటువంటి పేరును తీసేసి ఎన్పిఎస్ అనే పేరు పెట్టారు. అంటే నేషనల్ పెన్షన్ పథకం అనే పేరు మార్చడం జరిగింది. అట్లా పేరు మార్చిన తర్వాత ఈ మధ్య కాలం లోపల కేంద్ర ప్రభుత్వం దాన్ని యూనిఫైడ్ పెన్షన్ పథకంగా తీసుకొస్తున్నామని చెప్పి యూపీఎస్ అనే పేరు మళ్ళీ మార్చడం జరిగింది. అంటే ఎన్పిఎస్ అయినా, సిపిఎస్ అయినా, యూపీఎస్ అయినా, అట్లనే మన పక్కనున్నటువంటి ఏపీ రాష్ట్రంలో దాన్ని జీపీఎస్ అనే పేరుతో కూడా అమలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఏది జరిగి ఎట్లాంటి పేరు ఈ నాలుగు రకాల పేర్లు పెట్టినప్పటికి కూడా దాంట్లో కాంట్రిబ్యూషన్ ఉంది. అంటే ఉద్యోగి యొక్క కాంట్రిబ్యూషన్, ప్రభుత్వం యొక్క కాంట్రిబ్యూషన్ ఉన్నది. ఈ కాంట్రిబ్యూషన్ లేకుండా ఓల్డ్ పెన్షన్ పథకం ఎట్టున్నదంటే ప్రభుత్వమే ఇవ్వాల్సినటువంటి పెన్షన్ అది. ఆ పెన్షన్ కూడా ఉద్యోగి తీసుకున్నటువంటి జీతంలో సగభాగం ఇవ్వాల్సినటువంటిది. మళ్ళా పెన్షన్ పథకానికి ఎట్లుంటుందంటే తప్పనిసరిగా ప్రతి 6 నెలలకు ఒకసారి ప్రభుత్వం పెంచినటువంటి డిఏ కూడా యాడ్ అవుతుంది. తర్వాత ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఆర్సీ కూడా బెనిఫిట్ అవుతుంది. అలాంటిది లేకుండా ఈరోజు సిపిఎస్ విధానం వస్తున్నది. అందుకని మేము అనుకుంటున్నది ఏంటంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కొంత కదలిక వచ్చి యూపీఎస్ అనేటటువంటి ఒక కొత్త పథకం తీసుకొచ్చి, అంటే దాంట్లో మేము పెన్షన్కు గ్యారంటీ ఇస్తామని అనే విధంగా తీసుకొచ్చారు. అట్లా తీసుకొస్తున్నటువంటి క్రమంలో మేమంటుంది ఏంటంటే ఈరోజు దేశవ్యాప్తంగా ఏ ఒక్క ఉద్యోగి కూడా ఈ కొత్త పెన్షన్ పథకాన్ని వాళ్ళు అంగీకరించడం లేదు. ఏ ఒక్క ఉద్యోగి కూడా దీంట్లో ఉంటే బాగుంటుందని అనుకోవడం లేదు. అయినా కూడా ఉద్యోగుల మీద దాదాపుగా 2.5 కోట్ల ఉద్యోగులు ఈరోజు దేశంలో ఉన్నారు. ఈ ఉద్యోగులందరి మీద కూడా ఈ కొత్త పెన్షన్ పథకాన్ని ఎందుకు రుద్దుతా ఉన్నారు అంటే ఇది కేవలము కొంతమంది కార్పొరేట్ల లాభాల కోసం, వాళ్లకు వస్తున్నటువంటి నష్టాలని పూడ్చుకోవడం కోసం తీసుకొస్తున్నటువంటి స్కీమే. కాబట్టి ఈ స్కీమ్ను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి టీఎస్యూటీఎఫ్గా, ఎస్టీఎఫ్ఐగా మరియు ఈరోజు మొత్తం మన తెలంగాణ రాష్ట్రం లోపల జేఏసీ అంటే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల జేఏసీ ఆధ్వర్యం లోపల రేపు 1 నాడు సెప్టెంబర్ 1 రేపు అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్ల ముందు నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పోరాటం ద్వారా తప్పకుండా సాధ్యమవుతుంది, నూతన పెన్షన్ విధానం తొలగించబడుతుంది, అందరికీ కూడా పాత పెన్షన్ వస్తుందని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. ఒకవేళ అట్లా రాకపోతే తప్పకుండా పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తాం.
ఒకవేళ ప్రభుత్వం ఈ నిరసనల కార్యక్రమానికి కూడా స్పందించకపోతే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
అదే ఇప్పుడు ఒకటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అందరు కలిసి కూడా ఉద్యోగుల కాన్ఫెడరేషన్ ఆధ్వర్యం లోపల, అట్లనే గతంలో గత మే నెలలో కూడా ఒకసారి హైదరాబాద్లో అన్ని సంఘాలు కలిపి జేఏసీగా కూడా దీని మీద మీటింగ్ చేయడం జరిగింది. దాని ఆధ్వర్యంలో అనుకున్నది ఏంటంటే అన్ని రంగాల్లో అంటే ప్రభుత్వ రంగాలు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, తర్వాత ఉద్యోగులు, మిగతా అందరికీ సంబంధించి అందరినీ కలుపుకొని ఒక పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా దీని మీద పోరాటాన్ని తీసుకుపోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అదే సందర్భంలో లోపట గతంలో 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా దీన్ని ఎజెండాగా చేయడానికి ప్రయత్నం చేశాం. అది పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేదు. రేపు రాబోయేటటువంటి కాలంలో దీన్ని ప్రధాన ఎజెండాగా చేసి పోరాటాన్ని నిర్వహించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు గెలవకన్నా ముందు ఒక హామీ ఇచ్చారు. ఏమన్నారంటే ఇప్పటికే కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి 5 రాష్ట్రాల్లో ఈ కొత్త పెన్షన్ పథకాన్ని రద్దు చేసి పాత పెన్షన్ తీసుకొచ్చినాం. కాబట్టి ఇక్కడ కూడా ప్రజాప్రభుత్వం వస్తే మేము తప్పకుండా సిపిఎస్ విధానం రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. మేము ఈరోజు కోరుతున్నాం ఒకటే, ఆ హామీ మేరకు మీరు హామీని నిలుపుకొని సిపిఎస్ విధానం రద్దు చేయండి. సిపిఎస్ విధానం రద్దు చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి లాభం, నష్టం కాదు. ఎందుకు లాభం అంటే ఈరోజు ఉద్యోగి నుంచి 10% అంటే బేసిక్లో 10% కట్ అవుతుంది. దానికి ఇంకో 10% ప్రభుత్వం కూడా యాడ్ చేసి మ్యూచువల్ ఫండ్లో పెట్టాలి. అంటే NSDL అనే ఒక సంస్థ నిర్వహిస్తుంది దాన్ని. ఆ సంస్థ ఆధ్వర్యంలో దాంట్లో డబ్బులు పెట్టాలి. కాబట్టి ఒకవేళ సిపిఎస్ రద్దు చేసి ఓల్డ్ పెన్షన్కి పోయినారు అనుకోండి, ఈ డబ్బు, ఈ 10% ప్రభుత్వం యాడ్ చేయాల్సినటువంటి డబ్బు ప్రభుత్వానికి మిగిలిపోతుంది. ఆ విధంగా ప్రభుత్వానికి నష్టం కాదు, లాభమే అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వానికి ఆ సూచన కూడా చేసినాం. తప్పకుండా అది చేస్తారనేటటువంటి నమ్మకం అయితే ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఇప్పటికే మీకు తెలుసు, 2003 DSC ద్వారా అపాయింట్ అయినటువంటి ఉపాధ్యాయులకు సంబంధించి హైకోర్టులో కేసు ఉంటే అది కూడా మొన్ననే కేసు తీర్పు వచ్చింది. అంటే 57 మెమో ప్రకారం వీళ్ళకి తప్పకుండా 18 నెలల కాలం నష్టపోయింది ప్రభుత్వ తప్పిదం వల్ల, కాబట్టి వాళ్ళకి పాత పెన్షన్ ఇవ్వాలని చెప్పి తీర్పు కోర్టు ఇచ్చింది. కాబట్టి దానికి అనుగుణంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో ఇచ్చి అది ఇంప్లిమెంటేషన్ చేయాలి. అది చేస్తూనే ఈ సిపిఎస్ విధానం రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. తీసుకోకపోతే మాత్రం తప్పకుండా పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. ఒకవైపు టీఎస్యూటీఎఫ్గా మిగతా ఉపాధ్యాయ సంఘాలని కూడా కూడగడతా ఉన్నాం. అదేవిధంగా మిగతా ఉద్యోగులకు సంబంధించి కూడా సిఐటియు కానీ ఇంకా మిగతా సంఘాలు కూడా ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కాబట్టి అందరం కలిసి ఈరోజు రైల్వే ఎంప్లాయీస్ కానీ, తర్వాత ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ కానీ, తర్వాత బ్యాంకింగ్ ఎంప్లాయీస్ కానీ, ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ కూడా కలిసి ఈ సిపిఎస్ని తరిమేయడం కోసం, సిపిఎస్ని రద్దు కోసం పోరాటం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అందరినీ కలుపుకొని పోరాటాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అయితే దీంట్లో ప్రధానంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఒక సందర్భంలో చెప్పింది, రాజస్థాన్ ప్రభుత్వం మేము మా ఉద్యోగులకి, మా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులకి ఆ సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ పథకం ఇస్తున్నామని చెప్పిన తర్వాత అప్పటికే ఆ కట్ అయినటువంటి అమౌంట్స్ 30,000 కోట్లు NSDL ఫండ్లో ఉన్నాయి. కాబట్టి వాటిని రిటర్న్ ఇవ్వండి అని చెప్పి అడిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, ఇప్పటి వరకు కట్ అయినటువంటి అమౌంట్ మీకు రాదు, కాబట్టి దాన్ని మర్చిపోండి, అంటే సిపిఎస్ విధానం రద్దు చేయడం సాధ్యం కాదు అనే విధంగా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అందుకని మేము ఈరోజు ఒకటే సూచన చేస్తూ ఉన్నాం, ఏ ఉద్యోగి కూడా కోరనటువంటి ఒక పథకాన్ని ఎందుకు అమలు చేస్తున్నారు అంటే అది రాజ్యాంగ విరుద్ధం కూడా. ఒక పెన్షన్ ఇవ్వడం అనేటటువంటిది హక్కుగా ఉంటుంది, మరి ఆ హక్కును తొలగించడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సూచన చేస్తుంది ఏంటంటే తప్పనిసరిగా ఈ సిపిఎస్ విధానం అనేటటువంటిది ఉద్యోగుల యొక్క భద్రత లేకుండా చేస్తున్నది కాబట్టి, కుటుంబాలకు ఆదరవు లేకుండా చేస్తున్నది కాబట్టి ఈ పథకాన్ని తప్పకుండా రద్దు చేయాల్సిందే. లేకపోతే మాత్రం రాబోయే కాలంలో తప్పకుండా ఇదొక ఎన్నికల ఎజెండాగా తీసుకుపోయి పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు. అయితే ఈ కాంట్రిబ్యూటరీ పెన్షన్ రద్దు కావాలంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నిర్ణయం తీసుకొని రద్దు చేస్తే సరిపోద్దని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక సూచనప్రాయంగా చెప్పింది. కానీ ఇది కరెక్ట్ కాదు. దీనివల్ల ఈరోజు రాజస్థాన్లో కానీ, లేకపోతే పంజాబ్లో కానీ, హిమాచల్ ప్రదేశ్లో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని సిపిఎస్ రద్దు చేసినాయి. అయినా కూడా అక్కడ ఇంకా ఇప్పటిదాకా పాత పెన్షన్ ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు. కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది, పిఎఫ్ఆర్డిఏ చట్టం, అంటే Pension Regulatory Authority of India అనేటటువంటి ఒక చట్టం చేసింది. ఆ చట్టం రద్దు కావాలి. ఆ చట్టం రద్దు అయితేనే తప్పనిసరిగా సిపిఎస్ విధానం అనేటటువంటి రద్దు అవుతుంది. అందుకని మేము కోరుతున్నది ఏంటంటే పిఎఫ్ఆర్డిఏ చట్టం రద్దు చేయాలి. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి. పిఎఫ్ఆర్డిఏ చట్టం రద్దు చేసి సిపిఎస్ విధానం ఈ మహమ్మారిని ఉద్యోగుల మీద లేకుండా చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఉద్యోగులు పెన్షన్ పొందడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే భిక్ష కాదని, అది వారి హక్కు అని, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే వరకు తమ పోరాటాన్ని ఉధృతంగా చేస్తామని యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి సాయిలు హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ జనార్దన్తో ఎన్ రాజుగౌడ్, My Voice TV, Sangareddy నుంచి.